Hi hello welcome back to my channel Anu Angel. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? ఈసారి దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. దీపావళి ముందు రోజు అయితే ఇంటికి వెళ్ళాము. వెళ్ళగానే ఇంకా ఇంటికి డెకరేషన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసాము. బంతిపూల మాల అయితే రెడీ చేస్తున్నాము. చూడండి పక్క నుండి పిల్లలు ఎలా పూలు విసురుతున్నారో, డిస్టర్బ్ చేస్తున్నారు నన్ను వర్క్ చేస్తుంటే. అలా టైం పాస్ చేస్తూ ఆ రోజు అయితే గడిచిపోయింది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే ఇంకా పూజకు సంబంధించిన వర్క్స్ అయితే అన్ని స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ అయితే మేము ఈ పూజా మందిరం రెడీ చేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ పూజకి లేట్ అవుతుంది కదా, పంతులు గారు వచ్చేసరికి ఫస్ట్ అయితే పూజకు సంబంధించిన వర్క్స్ అయితే కంప్లీట్ అయి ఉండాలి కదా అనేసి ఫస్ట్ అయితే మేము ఇవి కంప్లీట్ చేస్తున్నాము. ఇలా పూజకు సంబంధించిన డెకరేషన్స్ మొత్తం చేసాము ఫస్ట్. నాకైతే ఈ ప్రాసెస్ అంతా కొంచెం కొత్తగా అనిపించింది. ఎందుకంటే నేను ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ దీపావళి పూజలకు అయితే వెళ్ళలేదు. ఎందుకంటే మాకు మా అమ్మ వాళ్ళకి ఈ వ్రతం అనేది అయితే లేదు. ఇది కొంచెం తక్కువ మందికే ఉంటుంది కదా, అందరైతే చెయ్యరు. సో అందుకే నేను ఎప్పుడూ అటెండ్ అవ్వలేదు ఈ వ్రతానికి. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. ఎప్పుడైనా మా రిలేషన్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా నోములకి జస్ట్ అలా వెళ్ళి వస్తాం కానీ ఇంత పర్టికులర్గా అయితే దగ్గరుండి చూడం కదండి పూజా విధానం. సో అందుకే నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. కొంచెం ఏంటంటే మనం సత్యనారాయణ వ్రతం చేస్తాం కదా, సో కొంచెం ఆ ప్రాసెస్లో అనిపించింది నాకు ఈ పూజా విధానం. కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్గానే ఉంది. ఈ పూజలో కొన్నింటికైతే 21 ఉండాలంట అండి. అంటే ఇప్పుడు చూడండి, తమలపాకులకి 21 టైమ్స్ బొట్లు పెట్టారు. కుంకుమ, పసుపు, నెయ్యి, గంధము, తేనె ఇలా ఈ కొన్ని ఐటమ్స్తో 21 టైమ్స్ బొట్టు పెట్టాలంట. ఇలా కొన్ని విషయాలు అయితే నాకు కొత్తగా అనిపించాయి పూజలో. పంచామృతం మరియు పసుపుతో గౌరీమాతనైతే రెడీ చేసి పూజలో పెడతారండి. పక్కన ఉన్నాయి కదా ఇవి నోము దండలండి. ఇవైతే ఎవరు చేస్తారో ఈ వ్రతము వాళ్ళే కట్టుకోవాలంట, వేరే వాళ్ళకైతే ఇవ్వరండి. ఇది కొత్తగా ఎవరైనా ఈ వ్రతం చేసుకునే వాళ్ళు స్వాతి నక్షత్రంలో ఈ అమావాస్య వచ్చినప్పుడు మాత్రమే ఈ పూజ అనేది వాళ్ళ కొత్త వాళ్ళకి పట్టిస్తారంట. అంటే ఈ ప్రాసెస్ అంతా కొంచెం కొత్తగా ఉంటుంది. స్టార్టింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళే మళ్ళీ చేసుకుంటూ వెళ్ళాలి. వేరే వాళ్ళకి ఇవ్వడానికి పర్టికులర్ టైము, డేట్ ఇవన్నీ ఫిక్స్ చేసి ఉన్నాయి. అండ్ ఈ పూజ కోసం కంపల్సరీ ఈ స్వీట్ అయితే చేస్తారంటండి. వీటిని గారెలు అంటున్నారు. మా సైడ్ అయితే వీటిని బెల్లమప్పాలు అని అంటారు. ఒక్కో ఏరియాలో ఒక్కో రకంగా పిలుస్తారండి. సో మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఫైనల్లీ పూజకి సంబంధించిన వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా పంతులు గారు రావడం ఒకటే లేట్ అండి. మేమైతే ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకొని పంతులు గారి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. పంతులు గారు రాగానే ఇంకా పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. మేము కూడా రెడీ అయిపోయి పూజలో అయితే కూర్చున్నాము. సో పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పటికే ఈవినింగ్ అయిందండి పూజ స్టార్ట్ అయ్యేసరికి.
రామాభ్యాం నమః. అయం ముహూర్తస్తు ముహూర్తాస్తు. ఓం ప్రాణాయామం ముక్కు తాకండి. ఓం భుహ ఓం భుహ ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో అర్చితాం మయా కేదారేశ్వరాయ నమః. పుష్పాణి సమర్పయామి. ఆ యొక్క కేదారేశ్వర స్వామి యొక్క అనుగ్రహముతో ఆ యొక్క భృంగరిటి కూడా విశ్వేశ్వరుడు శివకంగురా భృంగిటి మీద చూసి, ఆ భృంగిరిటి ఇటు రావయ్యా అన్నాడు. అందరూ చాలా బాగా చేసినా కదా మమ్మల్ని పిలుస్తాడు శివుడు అనుకున్నారు. కానీ ఇష్టానుసారంగా ఆడినటువంటి ఆ భృంగిరిటి అనేటటువంటి దగ్గరకు పిలిచి, అయ్యా భృంగిరిటి, ఆయన తల మీద ఈశ్వరుడు కూర్చునుండగా పార్వతిని పక్కకు పెట్టేసినారు. ఒక ఈశ్వరుడు చుట్టే పరమేశ్వరుడు చుట్టూ మాత్రమే తిరిగినాడు.
ఫైనల్లీ పూజా కార్యక్రమం కూడా కంప్లీట్ అయిపోయిందండి. కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం సమర్పించేసి ఇంకా పూజనైతే కంప్లీట్ చేసేసాము. ఫెస్టివల్స్ టైంలో ఇలాంటి పూజలు చేసుకున్నప్పుడు ఇంట్లో మొత్తం ఒక పాజిటివ్ ఫీల్ ఉంటుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. పూజ కంప్లీట్ అయిన వెంటనే ప్రసాదం తీసుకొని ఇంట్లో దీపాలు పెట్టేసి పూలతో ఇలా డెకరేషన్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. అన్నీ చాలా హ్యాపీగా జరిగాయండి. బట్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కొంచెం ఒకటి బాధ అనిపించింది. ఎందుకంటే మేము క్రాకర్స్ కాల్చిన వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే దానివల్ల ఛానల్కి స్ట్రైక్స్ పడతాయని అన్నారండి. సో అందుకనేసి అప్లోడ్ చేయలేదు, సారీ అండి. ఇప్పటి వరకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.